అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ వాక్యము మనిషిని మనిషిగా మారుస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను ఈ రోజు నుంచి మీరు జాకెట్లు వేసుకుంటారని చెప్పి అందరికీ జాకెట్లు పంచిపెట్టాడు అందరికీ జాకెట్లు పంచిపెట్టంగానే వాళ్ళు జాకెట్లు వేసుకోవడం మొదలు పెట్టారు వాళ్ళు జాకెట్లు వేసుకోవడం మొదలు పెట్టగానే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఈ ఈ కులోదులు మతోన్మాదులు లేకపోతే అధికార అహంకారం కలిగినటువంటి వారు ఏం చేశారంటే నాయురు అనే సమాజాన్ని పిలిచారు నాయురు అనే సమాజాన్ని పిలిచి నాయురు నాయుర్లకని చెప్పారు అరే క్షత్రియజాతి ఇప్పుడు ఎక్కువగా లేదు కాబట్టి మీరే ఇప్పటి నుంచి క్షత్రియులు రాయిదిగో కత్తులు తీసుకోండి ఎల్లండి దొరికిన దొరికినట్టు తెగ నరకండి ఏం నరకాలి స్థనాలు వక్షాలు నరకాలి వక్షోజాలను నరకండి ఎందుకు అని అంటే వాళ్ళకంత ధైర్యమా వాళ్ళకంత ఏ అంత కొవ్వ మా ముందు వాళ్ళు బట్టలు వేసుకుంటారా మనం ఇప్పుడు ఏమనుకుంటున్నామని అంటే ఇది సనాతన కాలం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం చూసారా మా చీరలు ఎంత బాగుంటాయో ఎంత అందంగా మేము డ్రెస్ చేసుకుంటాం మిషనరీలు నేర్పించారు మనకు మీరు గౌరవప్రదంగా బ్రతకటం మనం గౌరవప్రదంగా బ్రతకటం ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి వాక్యము నేర్పించారు దేవునికి స్తోత్రం కలుగును గాక